అపోస్తుల బోధ అని చెప్పుకునే ఏ బోధకుడైనా యేసుక్రీస్తు నామములో కాక మరి ఏ నామములోనైనా తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేటువంటి నామం అని బిరుదుల్లో కానీ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేటువంటి ఆ యొక్క ఉచ్చారణతో కానీ బైబిల్లో ఎవరు ఎక్కడ ఎన్నడు ఏనాడు ఎవరు బాప్తిసం ఇవ్వలేదు, ఎవరు తీసుకోలేదు. బైబిల్లో చెప్తున్నాను నేను. బైబిల్లో ఎవరు ఇవ్వలేదు, ఎవరు తీసుకోలేదు. ఈరోజు నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని చెప్పి యేసు క్రీస్తు యొక్క నామానికి విరోధముగా పోరాడుతున్న వాళ్ళు ఎవరంటే ఆనాటి యూదులు అనబడిన ఈనాటి క్రైస్తవులండి, సంఘశాఖ క్రైస్తవులండి. వీళ్ళకి అర్థం, వీళ్ళకి
బాప్తిజమము యేసు నామములో మాత్రమే తీసుకోవాలి అని బ్రెన్హాం బోధ ఒకటి వచ్చింది. యేసు నామములోనే అని అపోస్తులు బోధ చేశారు. ఆ నామములో మాత్రం ఖచ్చితంగా బాప్తిజం తీసుకోవాలి అని. ఇది లేఖనముల్లో నిలబడుతుందా? లేఖనాల ద్వారా పరిశీలన చేస్తే ఇది ఉంటుందా? ఇది కరెక్టా కాదా అనేది పరిశుద్ధాత్మ వాక్ ప్రత్యక్షతలో పరిశీలన చేద్దాం. హల్లెలూయా. మొట్టమొదట యేసయ్య ఏం చెప్పారు? 28వ అధ్యాయం చివరి అధ్యాయం అన్నమాట మత్తయి సువార్తలో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెప్తున్నాడు అన్నమాట, సర్వ సృష్టికి మీరు ఇదే బోధ చేయండి అని. ఏంటి? మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిజమమిచ్చుచు అన్నాడు. ప్రభు చెప్తున్న, యేసు ప్రభు చెప్తున్న మాట, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిజమమిచ్చుచు అన్నాడు. మరలా చెప్తున్నాను, 28వ అధ్యాయము 19వ వచనం, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిజమమిచ్చుచు అన్నాడు. ఇప్పుడు వీళ్ళేమన్నారు? తండ్రికి ఒక నామం ఉందా? కుమారునికి ఒక నామం ఉందా? పరిశుద్ధాత్మకు ఒక నామం ఉందా? ఒక్కడే దేవుడు కదా అన్నాడు. దేవుడు ఒక్కడే కాదని ఎవరన్నారు?
మరి సామెతల్లో ఏం రాశాడు? ఆయన తండ్రి పేరైనను ఆయన కుమారుని పేరైనను మీకు తెలియనా అని రాశాడు. అంటే వాళ్ళిద్దరికి పేర్లు ఉన్నాయంటే పేర్లు అంటే నామాలే కదా. ఇప్పుడు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక నామములో, ఈ ముగ్గురు నామమైన ఏకనామములో యేసుక్రీస్తు నామములో బాప్తిజం ఇస్తున్నామంటుంది ఇప్పుడు ప్రస్తుతం సంఘం. వీళ్ళు ఏమన్నారు? యేసునామములో మాత్రమే బాప్తిజం ఇవ్వాలి అంటున్నారు. కానీ యేసు ఏం చెప్తున్నాడు? నా నామంలోను, మా నాన్న నామంలోను, నా ఆత్మ పరిశుద్ధాత్మ నామంలోను, ఈ మూడు నామముల్లో అనగా ఏకనామంలో ఇవ్వండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో వారికి బాప్తిజం ఇవ్వండి అని యేసు చెబితే, ఇప్పుడు వచ్చిన ఈ కొత్త బోధ ఎలా ఉందంటే యేసునామంలో మాత్రమే ఇవ్వాలి అని ఇది యేసు సంఘం అయిపోయింది. హల్లెలూయా. మనది యేసుక్రీస్తు సంఘం. ఏ సంఘం? యేసు క్రీస్తు సంఘం. అందుకనే పౌలు యేసే క్రీస్తు అని వారితో సమాజ మందిరములో డిబేట్లు చేసేవాడంట, వాదించేవాడంట. యేసే క్రీస్తు అని. వీళ్ళు యేసునామం మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా.